నమస్తే, నా పేరు పద్మజ, ఈ పిఆర్డిఎస్కి ప్రెసిడెంట్. నేను మామూలుగా 2006లో ఈ పిఆర్డిఎస్ సంస్థని స్థాపించినాము. అప్పుడు వీళ్ళకు లేడీస్కి సంబంధించిన టైలరింగు, బ్యూటీషియను, మగ్గం వర్క్, పెయింటింగు, మిషన్ ఎంబ్రాయిడరీ ఇట్లా లేడీస్ సంబంధించిన కోర్సులన్నీ నేను చెప్పుకుంటూ వచ్చాను. ఆ తర్వాత కొంతమంది ఆడవాళ్ళు బాధపడుతున్న దాంతో కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ వచ్చాను. తర్వాత సర్వీస్ ఏదైనా చేద్దామన్న ఉద్దేశంతో ఈ కరోనా టైంలో కూడా మేము ఇంటింటికి వెళ్ళి కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకంతా ఫుడ్ సప్లై చేసి, మాస్కులు సప్లై చేసాము. తర్వాత వచ్చేసి మొన్న వర్షం వచ్చి నీళ్ళు ఎక్కువ అయిన దీని పరిస్థితుల్లో చాలా ఫుడ్ అంతా మొత్తం కొట్టుకుపోయి వాళ్ళ ఇంట్లో సామాన్లు కూడా లేవు. కొట్టుకుపోయే పరిస్థితుల్లో మేము వాళ్ళకి వెళ్ళి ఫుడ్ అందించడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన వస్తువులు కూడా అందించడం జరిగింది. ప్లస్ తర్వాత ఇంకా ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో సవేర్ కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు కూడా మాకు సహకరించారు. మేము ఉన్నాం మేడం, మేము కూడా వాళ్ళకి కావాల్సిన హార్ట్ చెకప్ కానీ చేస్తామన్నారు. దానికి మేము ఈ టెస్టులు చేయించడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిమ్స్ వాళ్ళకి నేను thanks చెప్పుకోవాలి. ఇట్లాంటివి సర్వీస్ అనేది చేయాలనే ఉద్దేశంతోనే ఇవి కాకోకుండా ఇంకా ముందు ముందు ఇంకా బోన్స్ సంబంధించింది, మాకు లేడీస్ గైనిక్ సంబంధించింది కావాల్సి వస్తుంది. వాళ్ళతో అడిగాము, వాళ్ళు మీకు ఖచ్చితంగా మీకు ఏర్పాటు చేస్తాము ఏదైనా కానీ అని. ఇంకా ఒకటి కూడా క్యాన్సర్ దీది కూడా మేము అడగాలనుకుంటున్నాము, దాని గురించి కూడా చూస్తామని చెప్పారు. ఈ సర్వీసులు అట్లనే ఈ ప్రతి నెల జరిపించాలనే ఉద్దేశం ఉంది. వాళ్ళు కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను.
మేనేజర్ నేను, శ్రీనివాస్ నా పేరు. పద్మజ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు అడిగారు మాకు మెడికల్ క్యాంప్ కావాలని. మేము వెంటనే వారికి ఇవ్వడం జరిగింది. అందుకు కృతజ్ఞతలు.
అంటే ఇప్పుడు వచ్చిండే పేషెంట్ ఎంతమంది దాకా చెకప్ చేయగలుగుతారు?
100 మంది 150 మంది వరకు వచ్చారు. వారికి 2D echo, ECG, sugar, BP ఇలాంటి చెకప్లన్నీ ఫ్రీగా చూసి ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరిగింది.
అంటే దీనివల్ల వాళ్ళకు ఉపయోగం ఏంటి అసలు?
ఇక్కడ ఎవాల్యూట్ చేస్తా ECG, 2D echo ఏమైనా ప్రాబ్లమ్ ఇబ్బందులు చేంజెస్ ఉంటే వారికి ఆరోగ్య సూచనల మేరకు కార్డియాలజిస్టు చూసి చెప్తారు.
అంటే మేజర్ ఇప్పటి వరకు ఏమైనా కంప్లైంట్స్ వచ్చినాయా అట్లా?
ఇప్పుడు వరకు రాలేదండి. చేంజెస్ ఉంటే డాక్టర్ చూసి
అంటే అట్లా కంప్లైంట్ వస్తే ఎట్లా వాళ్ళకి
వారికి మెరుగైన వైద్యం కోసం మనకి యాంజియోగ్రామ్ కానీ స్టంట్ కానీ ఆరోగ్యశ్రీలోనే ఉచితంగా చూస్తారు. Thank you.
ఈ క్యాంప్స్ ఎక్కువగా చేస్తాం మామూలుగా చాలా
30 ఇయర్స్ నుంచి, 30 ఇయర్స్, ఇప్పుడు 30 ఇయర్స్ వాళ్ళు కూడా, యంగ్స్టర్స్ కూడా హార్ట్ చేంజెస్ వస్తున్నాయి. అందుకోసమే 2D echo, ECG చేస్తున్నాం.
నా పేరు Satyanandam, Madigupu Satyanandam, retired head master, high school head master. నా వయసు 81 సంవత్సరాలు. కొంచెం ఇంతవరకు ఆరోగ్యంగా ఉన్నాను. కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయని ఈ క్యాంపు చూసిన దానివల్ల దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇక్కడ ట్రీట్మెంట్ బాగుంది. వచ్చిన వాళ్ళకు కూడా మంచి సౌకర్యాలు చేస్తున్నారు. ఇది ఆర్గనైజర్స్కు, మేడం గారికి, వచ్చిన డాక్టర్లకు అందరికీ కూడా వాళ్ళ యొక్క సేవా స్ఫూర్తికి నేను సంతోషపడుతున్నాను. వారి యొక్క స్ఫూర్తి కావాలని ఎల్డర్లీ మ్యాన్గా నేను వాళ్ళకు నా ఆశీస్సులు, ఆశీర్వాదాలు అందజేస్తున్నాను. Thank you for giving this opportunity.